రెండు గంటల ముప్పై నిమిషాల కల్పిత కథను టికెట్టుకొని చూసి దానిలోని ఉన్న పాత్రలను నిజమైనవిగా భ్రమపడి హీరోలు అంటున్న నేటి యువత వాస్తవాలు గ్రహించాలి. రియల్ హీరోలు ఎవరు? నకిలీ హీరోలు ఎవరు? జన్మనిచ్చిన అమ్మ రియల్ హీరో, జీవితాన్నిచ్చిన నాన్న రియల్ హీరో, రెక్కలు ముక్కలు చేసుకొని పంటలు పండించిన ఆకలి తీరుస్తున్న రైతన్న రియల్ హీరో, భార్యా బిడ్డలను వదిలి కొండ కోణంలో ఉంటూ దేశానికి రక్షణ ఇచ్చే జవాన్ రియల్ హీరో, నిత్యం నేర్చుకుంటున్న పాఠాలు చెప్పే గురువు హీరో, ఎన్ని కష్టాలు వచ్చినా భరిస్తూ కుటుంబ బాధ్యతలు మోసే కుటుంబ పెద్ద హీరో, ధర్మం న్యాయం కోసం ప్రలోభాలకు లొంగకుండా పోరాడే వృత్తి నిపుణులు నిజమైన హీరోలు, ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా ప్రకృతి రక్షణ కోసం సమాజ హితం కోసం పాటుపడే నిస్వార్థ సేవకులు నిజమైన హీరోలు. నకిలీ, డూప్లికేట్, కల్పిత తెర మీద హీరోల గురించి పరిశీలిద్దాం. తాత్కాలిక మేకప్ వేసుకొని డమ్మీ గన్నులు పిస్తోలు పట్టుకొని థర్మాకోల్ బొమ్మలు ఎత్తుకొని బిల్డప్ ఇచ్చే సినిమా నటులు హీరోలు కాదు. వారు కేవలం జస్ట్ యాక్టర్లు మాత్రమే, నటులు మాత్రమే. మాటలు వాళ్ళవి కాదు, ఫైటు వాళ్ళది కాదు, జుట్టు వారిది కాదు, పాట వాళ్ళది కాదు, కథ వాళ్ళది కాదు, డైరెక్షన్ వాళ్ళది కాదు, సినిమా ఖర్చు కూడా వాళ్ళది కాదు మిత్రులారా. జస్ట్ రెండు గంటల ముప్పై నిమిషాలు తెర మీద కనిపించి డబ్బులు తీసుకునే సాధారణ వ్యక్తులు, సినిమాలోని పాత్రల్లోని నటించే నటులు, కల్పిత నట జీవితాలు కాబట్టే వ్యక్తిగతంగా చిన్న సమస్యలు వచ్చినా పరిష్కారం చేసుకోలేని దుస్థితి సినిమా నటులది. అంతేకాదు, క్రమశిక్షణ లేని జీవితాల కారణంగా డ్రగ్స్ కేసుల్లో, చీటింగ్ కేసుల్లో, తీవ్ర అనారోగ్య సమస్యల్లో అనేక మంది నటులను చిక్కుకుని సతమతమవుతున్నారు. వీళ్ళ కోసమా విద్యార్థులు, యువకులు గుడ్డలు చింపుకునేది? వీళ్ళ కోసమా కష్టపడి సంపాదించిన సొమ్మును ఖర్చు చేసేది? వీళ్ళ కోసమా తొక్కిసలాటల్లో కొట్టుకు చచ్చేది? వీళ్ళ కోసమా ఫ్యాన్స్ పేరట గొడవపడి ప్రాణాలు తీసుకునేది? దేశం కోసం, ధర్మం కోసం ప్రాణాలు ఇస్తే అది కదా నిజమైన హీరోలు అంటారు. సినిమా నటుల కోసం చస్తే జీరోలు అవుతాం. నిజాలు తెలుసుకోండి, మారండి, సినిమాలను సినిమాల్లాగానే చూడండి, వాటి గురించి మర్చిపోండి, వాటి లోపలి నీతిని సంగ్రహించండి. మిత్రులారా, అందరు హీరోలు, అందరు సినిమా యాక్టర్లు ఇలా కాదు. ఇందులో కూడా అద్భుతమైన వ్యక్తులు ఉన్నారు, అద్భుతమైన వ్యక్తిత్వం ఉన్న మనుషులు ఉన్నారు. వారిని ఇన్స్పైర్గా తీసుకోండి, వారు నటించే సినిమాల్లోని నీతిని Inspiration గా తీసుకోండి. అంతేకాని నిజాలు తెలుసుకోండి మా మిత్రులారా, మారండి, సినిమాలను సినిమాల్లాగే చూడండి, మర్చిపోండి. సినిమా నటుల కోసం చేస్తే జీరోలు అవుతాం, దేశం కోసం ధర్మం కోసం ప్రాణాలు ఇస్తే నిజమైన హీరోలు అవుతామంటారు. ఎస్ మిత్రులారా, టెలిగ్రామ్లో ఎవరో మహానుభావుడు పంపించిన ఈ ఆర్టికల్ చూడగానే నాకు చదవాలనిపించింది. మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ధన్యవాదాలు. Thank you.